నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 25 సంవత్సరాల తర్వాత ఒమన్ సుల్తాన్ ఇండియా పర్యటనకు వచ్చాడు. వివరాలేకి వెళితే ఒమన్ సుల్తాన్ హైతం బిన్ తరీక్ గారు భారతదేశంలో తొలి పర్యటన ముగిసింది. తన పర్యటన సందర్భంగా రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం అయినట్లు ఇరు దేశాలు ప్రకటించాయి. 1997వ సంవత్సరంలో దివంగత ఒమన్ సుల్తాన్ కబూస్ గారు వచ్చారు. ఆ తర్వాత 25 సంవత్సరాలకు ఒమన్ సుల్తాన్ హైతం బిన్ తరీక్ గారు భారత పర్యటనకు రావడం ఇదే తొలిసారి. తన 3 రోజుల పర్యటన సందర్భంగా భారత రాష్ట్రపతి మరియు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కీలక చర్చలు జరిపారు. తన పర్యటన విజయవంతంగా ముగించుకొని ఆదివారం ఇండియా నుంచి ఒమన్కు వెళ్లినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే భారత పర్యటనకు వచ్చిన ఆయన కీలక ఒప్పందాలు భారతదేశంతో కుదుర్చుకోవడం జరిగింది. అలాగే భారతదేశానికి రావడం ముందు ఆయన సింగపూర్ వెళ్లి సింగపూర్ నుంచి ఇండియాకు వచ్చి 3 రోజుల పాటు భారతదేశంలో పర్యటించారు. భారతదేశం పర్యటన చాలా అద్భుతంగా జరిగిందని చెప్పి ఒమన్ సుల్తాన్ గారు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.